రారా, నేను చెప్తున్నాను కదా.
స్వాతి వద్దు స్వాతి, ఆల్రెడీ ఒకసారి శాలిని వాళ్ళు మమ్మల్ని గెట్ అవుట్ అన్నారు స్వాతి.
నా అమ్మవు కదూ. అప్పుడు శాలిని ఉంటే ఇప్పుడు సావిత్రి ఉందిరా నీతో. దా దా.
ఈ సావిత్రి కోనే? మా నాన్నం పేరు తెలుసా నీకు?
సావిత్రి అంటే ఎవరికి తెలియదురా, మహానటరా సావిత్రి. కాదు స్వాతి.
భలే చెప్పావురా.
మన గ్రూప్ పేరు చెప్తేనే బయటకు పొమ్మంటారు స్వాతి.
ఎవడాడు ఎవడాడు?
వర్కౌట్ అవుదని చెప్తున్నా కదా.
ఆ అల్లం పచ్చడిలో బెల్లం ముక్కలా నలిపెత్తాను ఎవడన్నా?
సార్ ఇది చూడండి సార్,
ఈ సచ్చినోడున్నాడేంటి ఇక్కడ?
ఇందులో ఏది ఫైనల్ చేసేయమంటారు?
నువ్వే రైట్ రా, పనవ్వదు. పద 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 వెళ్ళిపోదాం పదరా.
మరి ఇందాక అల్లం బెల్లం అన్నావు.
నీ తాత తడికిన్నాను.
అరే ఏమైంది?
పదరా పద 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 పదండ్రా వెళ్ళిపోదాం పదరా.
అక్కడ కూర్చున్నా. హే ఆగు,
అదిగో పిలుస్తున్నారు కదా
హే వన్ మినిట్ ఆగండి,
ఏంటి పోలీసుల్ని మళ్ళీ పిలాలా?
పోలీసులేంటి?
ఈడొక రోజు నన్ను మానవకం చేద్దామని వెంటబడ్డాడు.
What bro, bad bro.
నేను చెప్పేది కాస్త వినండి. నువ్వు కాసేపు నోరు మూస్తావా?
స్టేషన్లో మూసేసిన బుద్ధి రాలేదు ఇంకా.
ఇది మీరేనా?
అమ్మ సచ్చినోడా, వీడియోలో కూడా తీస్తున్నావా నన్ను లొంగ తీసుకోవడానికి?
మీరు తప్పుగా అనుకుంటున్నారండి, మీతో ఈ షోలో పాడించాలనుకుంటున్నాను. మీ అడ్రస్ దొరకలేదు. ఆ రోజు నైట్ కూడా అది చెప్దామని వస్తే మీరు ఏంటేంటో. ఇంతకేం డిసైడ్ చేశారు?
నేను ఒక్కదాన్నే పాడను, ఇళ్ళు కూడా ఉండాలి.
నో ప్రాబ్లం. మీ గ్రూప్ పేరేంటి?
Rock stars.
కాదు కాదు, Swathi and the boys.
Nice. Next Friday is the show, get ready.
Are you mad? Audition తీసుకోవా?
అక్కర్లేదు,
మరి ఎంట్రీ ఎలాగా?
wild card entry. All the best guys, it's going to be a live show. Do a good job.
Sir thank you sir. Thank you sir.
Thank you sir.
Thank you.
A Vikram, listen listen, ఆవు.
Live show అంటే బాగుంటుందా?
అదిరిపోద్ది.
అయిపోవాలి, బేబీలాగా అయిపోవాలి, కుర్రాన్ని అయిపోవాలి, అయిపోతా. జై కోడి రామ్మూర్తి, జై దారాసింగ్, జై జై చంటి.
పిచ్చి పిచ్చే ఇది.
అయిపోవాలి. కానీ కానీ అయిపోవాలి.
ముసలు సచ్చినోడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీకి లైవ్ షో ప్లాన్ చేస్తున్నావు. ఈ గ్రూప్ అంత టాలెంటెడా?
Yes sir, especially Swathi in the voice. ఆ లీడ్ సింగర్ వాయిస్ మాత్రం సింప్లీ మ్యాజిక్ సార్. మీరే వస్తారుగా?
చూద్దాం.
కొంచెం సైడ్, కొంచెం సైడ్, ఫోకస్ అలా ఉంచండి. అండ్ ఆ లైట్స్ అంతా ఇక్కడ పడాలి.
చూసుకో.
యా, అది పర్ఫెక్ట్. ఫైన్ నా.
కిషోర్, లైట్ టిల్ట్ అప్ చేయి. మానిటర్స్ ఇక్కడ పెట్టండి.
Okay okay okay, fine fine fine, ఉంచేయండి.
గెట్ రెడీ, మన ప్రోగ్రామ్ దాదాపు ఐదు లక్షల మంది పబ్లిక్ చూస్తారు.
ఐదు లక్షల?
అవును మ్యామ్.
పవర్ ఆఫ్ టీవీ, ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో మన ప్రోగ్రామే. చాలా బాగా చేయాలి. కుమ్మే, కమాన్ కమాన్ కమాన్.
స్వాతి
గాన్. ఎవరు పడితే వాళ్ళు స్టార్ అవ్వలేరు డూడ్. Got it?
A uncle రారా.
రాకీ, రాకీ.
నా వల్ల కాదు అయ్యబ్బా, నేను చేయలేను.
మా ఫ్రెండ్ ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తుంది, మైక్లో పాడుతుంది.
స్వాతి, స్వాతి టైం అవుతుంది, ఫాస్ట్గా రా స్వాతి.
లేదు, నా వల్ల కాదు రా, నా వల్ల కాదు. నీకు దండ పెడతా, నన్ను వదిలే, నన్ను తిట్టుకోకు, నన్ను వదిలే.
స్వాతి ఏమైంది స్వాతి? మేమందరం ఉన్నాంగా, నువ్వేం టెన్షన్ పడుకురా.
నీకోసం ఏమైనా చేస్తాను రా, కానీ పాడలేను.
విక్రమ్, విక్రమ్.
ఏంటి?
స్వాతి పాడిన తలపేసేసుకుంది.
What?
Any problem?
Nothing sir, I just come. పద.
స్వాతి ఒకసారి నేను చెప్పే మాట విను స్వాతి, టైం అయిపోతుంది.
మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను చూసుకుంటా.
స్వాతి
మీరు వెళ్ళండి రా, నేను చూసుకుంటాను. స్వాతి, విక్రమ్ హియర్. నీకు పాడడం లేదు అంతేగా? నో ప్రాబ్లం, కానీ ఒక టూ మినిట్స్ నీతో మాట్లాడాలి అంతే. దాని తర్వాత నువ్వు ఎలాగంటే అలాగా, ప్రామిస్. ఓకేనా? అరే ఏసీ వేసుకోలేదండి, చాలా వేడిగా ఉంది. ఆ వాటర్ బాటిల్ ఇవ్వా? Water bottle.
అర్థమైంది. ఆ గోలంతా చూసి టెన్షన్ పడ్డావు. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఇలాగే జరిగింది. నా కాలేజ్ డేస్లో ఒక మ్యూజిక్ ఫెస్ట్కి టూ మంత్స్ ప్రిపేర్ అయ్యా. ఫైనల్ డే రాగానే five thousand students, lecturers, principal అందరూ ఉన్నారు. టెన్షన్తో నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. ఇదిగో ఇలాగే పారిపోవాలనిపించింది. ఏడ్చేశాను. మా నాయనమ్మ ఫోన్ చేశా. తనేమని తెలుసా, అరే దీనికే భయపడ్డావా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు. లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటావు, వాటన్నిటినీ దాటుకుని వచ్చావు. దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య, ఒకసారి ఆలోచించు అని చెప్పింది. తర్వాత ఆలోచిస్తే తను చెప్పింది కరెక్ట్ అనిపించింది. సో ఎనీవే, ఇవాళ ఇది మిస్ అయితే ఫైనల్స్ కూడా మీరు మిస్ అయినట్టే. ఇది మీ అందరి ఫ్యూచర్. Think about it. దీనికే భయపడ్డావా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు. లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటావు, వాటన్నిటినీ దాటుకుని వచ్చావు. దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య.
Oh super.
Guys killed it. Awesome. <laughs> We must celebrate this. And రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీకి జూబ్లీ ఎయిట్ హండ్రెడ్లో press meet and party. Don't be late, okay?
Hi babes,
ఏంట్రా ఈ నూనె గుడ్డల అవతారం?
పాతికేళ్ల కుర్రాళ్ళ ఉన్నానా? మీరున్న బండన్ you know.
బండోని బొందో అవసరం నీకు? తింగర మేడం తింగర మేడం కదా.
స్వాతి ఏంటి ఇంకా రాలేదు?
వచ్చేస్తు బాస్. అదిగో.
Hey hello, hi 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 hi.
ఏ hi Swathi రాలేదా?
అదిగో.
హే స్వాతి.
Hello, I Pasupuleti Kanakaraju alias Chanti.
ఓహో మీ తాతగారా? హాయ్ అండి.
హలో.
చంటి
బందనా జర్కిన్ వేసుకొని ముసలోడు యూత్లా ఫీల్ అయిపోతున్నాడు రా.
ఎయ్ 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 అట్టగదు బేబీ, ఇది మామూలే, మనూరు డ్యాన్స్ అయ్యి బేబీ.
ఎర్రదీస్తున్నారు కదా.
ముసలాయనేమో గాని ఆ స్వాతి మాత్రం.
నువ్వు ఎంత ట్రై చేసినా వేస్ట్ రా ముసలోడా. ఇలాంటి అమ్మాయిలు సాటిస్ఫై అవ్వాలంటే నాలాంటి యంగ్ బాయ్స్తోనే చేస్తారు డ్యాన్స్ అయినా ఇంకేదైనా.
బాబే.
అయ్యో అయ్యో చంటి,
ఏయ్, who the hell are you? బయటికి పోరా ఇక్కడి నుంచి.
నన్నంటావేంటి బ్రో? ఆ ముసలోడేగా ముందు నా విషయం చేసింది.
వద్దు వద్దు, నా మాటను.
ఏంట్రా ముసలాడు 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 అయితే ఏంటి? వయసులో ఉండి నువ్వేం ఉద్ధరిస్తున్నావురా? మీ అమ్మ బాబులు డబ్బులతో తాగి తందనలాడటం తప్ప ఏంటి వదిలేసేది?
స్వాతి చౌకే వదిలేసి.
చంటినన్నాడు.
తాత జాగ్రత్తగా లే.
ఏరా ముసలోళ్ళంటే వయసు అయిపోయి పనికిరానోళ్ళ కనిపిస్తున్నారా నీకు? వాళ్ళు జీవితం అంతా ఏం సాధించి ముసలోళ్ళు అయ్యారో తెలుసా నీకు?
పోన్లే.
మీ వయసుకి ఈయన మిలిటరీకెళ్ళి పాతికేళ్ళు అక్కడ వంట చేశాడు.
వంట? ఏదో యుద్ధానికి వెళ్ళి వంద మందిని చంపినట్టు చెప్తున్నావు.
ఒరేయ్, అక్కడున్నోళ్ళు యుద్ధం చేయాలంటే చేసిన వంట తినాలి, తినేసే చేయాలరా. లేకపోతే నీరసం వచ్చి ఎవడో సంపేలోపే సచ్చూరుకుంటారు. ఎదవ నవ్వోటి మళ్ళీ పిచ్చుగోడు మొహానికి. చేతిలో తుపాకీ లేకపోయినా యుద్ధం మధ్యలోకెళ్ళి నలుగురు సిపాయిల్ని భుజానేసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడాడు. ఇవాళ వాళ్ళ కుటుంబాలు ఈయన పేరు చెప్పుకుని నాలుగు ముద్దలు తింటున్నాయి. అంతేగాని మీలా పనికి మా లేషాలేసి భూమికి భారంగా బతకలేదు ఈ ముసలోడు. ముసలోడంట ముసలోడు, పచ్చడి మామిడికాయలాగా నరికి పారేస్తాను ఎవడైనా వాగాడంటే. పద.